ఇండియా జింబాబ్వే మధ్య టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది ఇండియా గెలవడానికి నాలుగు పరుగులు మాత్రమే కావాలి ధోని కోహ్లీ క్రీజ్లో ఉన్నారు అంతా ఉత్కంఠత ఇండియా గెలుస్తుందో గెలవదా కానీ ఇండియా తప్పకుండా గెలవాలి కానీ ఏమోలో కొంచెం అనుమానం మనందరి పరిస్థితి ప్రస్తుతానికి ఇంతే కే పాల్ నేను వైజాగ్ ఎంపీకి గెలిచినట్లే నాకు పది లక్షల ఓట్లు పడినట్లుగా నాకు సమాచారం ఉంది అని అంటే మీ అందరికి నవ్వు వస్తుంది అదే జగన్ ఐపాక్ టీంతో అయ్యి మనం ఈసారి నూట యాభై ఒక్క సీట్ల కంటే ఎక్కువ గెలుస్తున్నాం అంటే మాత్రం మీకు భయం వేస్తుంది ఉంది పాల్ని ఏమో బ్రహ్మానందంలాగా చూస్తున్నారు జగన్నేమన్నా ప్రకాష్ రాగ్ లాగా చూస్తున్నారు ఎందుకు నేను నేనేమంటానంటే కూటమి గంట బజాయించి గెలుస్తుంది ల్యాండ్ స్లైడ్ విక్టరీ వస్తుంది అనూహ్యమైన విజయం అందుకోబోతోంది అంటే మీ అందరికీ అనేక డౌట్ అనుమానాలు రావచ్చు వీడేమైనా సర్వే చేశాడా వీడేమైనా సెఫాలజిస్టా అడుసుమల్లి శ్రీనివాసరావా లేకపోతే అప్సాన్ రాజేషా అని మీ అందరికీ రకరకాల డౌట్స్ రావచ్చు ఒక ఎంపీసీ స్టూడెంట్గా నేను ఒక వివరణ ఇస్తాను కొంచెం ఆలకించండి మొదట మ్యాథ్స్లోకి వెళ్దాం అదేనండి లెక్కలోకి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ జనసేన బీజేపీ విడివిడిగా పోటీ చేసినప్పుడు టీడీపీకి ముప్పై తొమ్మిది శాతం చెలర జనసేనకు ఆరు శాతం చెలరా బీజేపీకి ఒక శాతం కంటే కొంచెం తక్కువ ఓట్లు వచ్చాయనేది మనందరికీ తెలుసు ఈ లెక్కల్ని కొంచెం సరిచేయాల్సిన అవసరం ఉంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ సాంప్రదాయక ఓట్లైన బీసీ కమ్మ ఓటర్లు పోలరైజేషన్ జరగడం వలన టీడీపీ ఓట్ల శాతం ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు పెరిగింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వైఎస్ఆర్సిపికి గంపగుత్తగా పడిన కాపు యువత ఓటు అంతా కూడా జనసేనకి వెనక్కి వచ్చేసింది దీని మూలన జనసేన ఓటు శాతం ఆరు నుంచి కనీసం పదకొండు శాతం పెరిగింది ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యానికి వచ్చిన ఓటు శాతం పదహారు పర్సెంట్ సో నేను తీసుకున్న లెవెన్ పర్సెంట్ అనేది చాలా కన్జర్వేటివ్ ఎస్టిమేటే సో ఇప్పుడు ఈ ఓట్లన్నీ కలిపితే మొత్తం కూటమికి నలభై రెండు ప్లస్ పదకొండు ప్లస్ ఒకటి యాభై నాలుగు పర్సెంట్ ఓట్స్ రావాలి కంపల్సరీగా నా రెండో సబ్జెక్టు ఫిజిక్స్ న్యూటన్స్ థర్డ్లా మనందరికి తెలుసు ఫర్ ఎవ్రీ యాక్షన్ ఇన్ నేచర్ దేర్ ఇస్ అన్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి మా భూములు నువ్వు లాక్కుంటే లాక్కోవాలని చూస్తే నీ అధికారం మేము లాక్కోకుండా ఉంటావా అని రైతులు మా మీద అరాచకం చేస్తే నీ రాచరికానికి స్వస్తి పలకమా అని దళితులు చంద్రబాబు పాలనలో మీకు అందరు గుర్తుండే ఉంటుంది ఎంప్లాయీసు కొత్తింటి అల్లుళ్ళులాగా అన్ని గొంతెమ్మ కొర్కులు అడగటం వాడిని అన్నిటినీ తీర్చడం మీకు అందరికీ తెలుసు ఇప్పుడు అదే ఎంప్లాయీస్ని జగన్ ప్రభుత్వం ఎక్కడో తంతే మాకు మండదా అని ఉద్యోగస్తులు అడుగుతున్నారు వాళ్ళ రియాక్షన్ చూశారు కదా పోయినసారి కంటే ఆల్మోస్ట్ రెండింతలు ఎక్కువగా పోస్టల్ బ్యాలెట్ పోర్ట్స్ వినియోగించుకున్నారు వాళ్ళు ఇక రెండో సబ్జెక్టు కెమిస్ట్రీ ఇదైతే అద్భుతంగా ఉంది మొట్టమొదటి టీడీపీ జనసేన సభ సభ మీరు చూస్తే పవన్ కళ్యాణ్ అలిపిడి దారి అలిపిడి దాడి ఘటనను ప్రస్తావించి క్లేమోర్మన్స్ బ్లాస్ట్ దెబ్బకు ఇరవై ఇరవై అడుగుల ఎత్తు ఎగిరి కింద పడిన కారులోంచి చొక్కా ప్యాంటు దులుపుకొని బయటకు వచ్చి ఆత్మస్థైర్యంతో నిలదొక్కుని నిలదొక్కుని నిలదొక్కున్న రాజకీయ దురంధరుడు చంద్రబాబు అని కొనియాడిన వైను టీడీపీ శ్రేణుల్లో హర్షాతిరేఖలు నింపిన వైను చరిత్రలో నిలిచిపోయే ఘట్టం ఇంతవరకు ఏ టీడీపీ నాయకుడు కూడా చంద్రబాబుని ఆ రీతిలో ప్రశంసకపోవటం ప్రశంసించటం నేనేది చూడాల పవన్ కళ్యాణ్ మాటల్లో కానీ అతని హావభావాల్లో కనిపించే పరిణితి చంద్రబాబు పవన్ పురంధరేశ్వరి పాల్గొని మీటింగ్స్లో మీటింగ్స్లో కానివ్వండి సిబిఎన్ ను పవను కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్న రాజంపేట ఎన్నికల సభలో కానివ్వండి వాళ్ళ మధ్య కనపడే కెమిస్ట్రీ దానికి జనం స్పందన నిజంగా అద్భుతం వీటన్నిటికీ తోడు ప్రస్ఫుటంగా కనపడే కొన్ని సంకేతాలను మీ ముందు ఉంచుతా వీటిని ఇంగ్లీష్లో టెల్ టెల్ సైన్స్ అంటారు మొట్టమొదటిది జగనేమో నూటపై నూట యాభై సీట్లు పైమాటే అంటాడు నత్తిబాబు నూట ముప్పై మిలిటరీ లెక్క నూట పది కొమ్మనేని శ్రీనివాసరావు వైసీపీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నాడు ఎవ్వరూ బెట్టింగ్ కాయొద్దు అని పార్టీ పెద్దల నుంచి కూడా స్పష్టమైన ఆదేశాలు వచ్చిన సంగతి నా దృష్టిలోకి వచ్చింది మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లోనో ఎట్టి పరిస్థితుల్లోనూ పందాలు కాసి డబ్బులు పోగొట్టుకోవద్దు అని స్పష్టమైన సంకేతం ఇచ్చిందట వైసీపీ యాజమాన్యం రెండోది చరిత్రలో మొట్టమొదటిసారిగా పులివెందల్లోని అన్ని బూతుల్లోనూ టీడీపీ ఏజెంట్స్ని కూర్చోబెట్టం మూడోది పులివెందల్లో ఒక వైసీపీ నాయకుడు భారతిని నిలదీయటం మా డాక్యుమెంట్స్ మీద మీ ఆయన ఫోటో ఏంటి అని కనీసం ఆరుగురు వైసీపీ అభ్యర్థుల మీద మామూలు జనం తిరగబడి కొట్టడం మనం చూసాం అన్నా కాసు మహేష్ రెడ్డి వంశీ అనిల్ కుమార్ యాదవ్ గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చెవిరెడ్డి మహేష్ మహేష్ రెడ్డి వగైరా వగేరా తర్వాత అంబటి అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు మా పోలీసులు మా ఫోన్లు ఎత్తట్లేదు అని వాపోవటం తర్వాత జగన్ ఎలక్షన్స్ రెండు రోజుల ముందు ఎలక్షన్స్ సజావుగా జరుగుతాయని నమ్మకం రోజు రోజుకి సన్నగిల్లుతోంది అని అంటాం ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఆఖరి ఓర్లో నాలుగు రన్ రన్స్ కొట్టి దేశాన్ని గెలిపించలేరు అని అనుమానం ఇంకా ఉందా మీకు